హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే fixed deposit గురించి మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఫిక్స్డ్ డిపాజిట్స్ చూసుకున్నట్లయితే ఒక్కో బ్యాంక్ ఒక్కో ఇంట్రెస్ట్ రేట్ అయితే పెడుతూ ఉంటుంది కదా. సో చాలా వరకు చేంజెస్ అయితే అవుతూ ఉంటాయి. సో fixed deposit చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో సో వాళ్ళ కోసం అయితే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చాను. సో మనకు త్రీ బ్యాంక్స్లో అయితే ఎఫ్డి రేట్స్ ఏవైతే ఉన్నాయో అవి చేంజ్ అవ్వడం జరిగింది. సో ఇంతకీ ఆ ఏ బ్యాంక్స్లో మనకు రేట్స్ అనేవి చేంజ్ అయ్యాయి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు చాలామంది ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో fixed deposit చేయడానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు కదండి. ఎందుకంటే fixed deposit చేస్తే మనకు ఎలాంటి మార్కెట్ రిస్క్ అయితే ఉండదు. అంతేకాకుండా మన అమౌంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో మనకు నచ్చిన టెన్యూర్ అయితే మనం సెలెక్ట్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఎప్పుడైతే మెచ్యూరిటీ పీరియడ్ అయిపోయిన తర్వాత మనకు లంసమ్ అమౌంట్ అయితే మన చేతికి వస్తుంది కాబట్టి సో చాలామంది fixed deposit పైన మనకు ఇంట్రెస్ట్ అయితే చూపుతూ ఉంటారు. అంతేకాకుండా నార్మల్ సిటిజన్స్ కంటే కూడా senior citizens ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ అయితే ఆఫర్ చేస్తూ ఉంటారు కాబట్టి సో ఈ ఫిక్స్డ్ డిపాజిట్కి అయితే మనకు senior citizens ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉంటారు. సో ఇవాళ నేనైతే త్రీ బ్యాంక్స్లో మనకు ఇంట్రెస్ట్ రేట్స్ అయితే చేంజ్ అవ్వడం జరిగింది. సో ఇంతకీ ఆ బ్యాంక్స్ ఏంటి, సో ఎంత ఇంట్రెస్ట్ అనేది చేంజ్ అయింది అనేది నేను చెప్తాను. సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో మనకు ఒకేసారి eight point two five percent అయితే ఇంట్రెస్ట్ అందిస్తుందండి. సో ఏ టెన్యూర్ పైన మనకు ఇంట్రెస్ట్ అనేది ఎంత అందిస్తుంది అనేది నేను చెప్తాను. సో ఇదైతే best option అని అనుకుంటున్నాను. సో త్రీ బ్యాంక్స్లో చూసుకున్నట్లయితే Yes Bank, Punjab and Sind Bank, Maharashtra Bank అండి. ఈ త్రీ బ్యాంక్స్లో మనకు సీనియర్ సిటిజన్స్కి maximum eight point two five percent అయితే మనకు ఇంట్రెస్ట్ వస్తుందండి. సో ఇందులో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు ఎంత అమౌంట్ వస్తుంది మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత అనేది ఒకసారి అయితే చూసేద్దాం. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే ఎస్ బ్యాంక్ అండి. ఇందులో వడ్డీ రేట్లు వచ్చేసి మనకు నవంబర్ ఫైవ్ నుంచి అయితే చేంజ్ అవ్వడం జరిగింది. సో ఫిఫ్టీ బేసిస్ పాయింట్స్ అయితే సీనియర్ సిటిజన్స్కి ఎక్కువగా అయితే ఉందని చెప్పాను కదా. సో మనకు త్రీ థర్టీ త్రీ డేస్లో అయితే మనకు fixed deposit అయితే స్పెషల్ స్కీమ్ ఉందండి. Seven point eight five percent అయితే ఉందండి. ఇన్ కేస్ మనము ట్వంటీ ఫోర్ మంత్స్కి ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మనకు మెచ్యూరిటీ అయిపోయిన తర్వాత five lakhs eighty thousand one hundred అయితే వస్తుందండి. అంటే ఓన్లీ మనకు ఇంట్రెస్ట్ ఎయిటీ థౌసండ్ అయితే వస్తుంది సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే. సో ఇదొకింత మంచి ఆప్షన్ అని అనుకోవాలి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ అండి. ఇందులో కూడా మనకు ఫోర్టీన్త్ నుంచి మనకు అమల్లోకి అయితే తీసుకొచ్చింది కొత్త వడ్డీ రేట్లు అయితే. So five fifty five days అయితే స్పెషల్ టెన్యూర్ అయితే ఉంది ఇందులో. ఇందులో మ్యాక్సిమం మనకు ఎయిట్ పర్సెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ డేస్కి మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఫైవ్ ల్యాక్ రూపీస్కి ఇంట్రెస్ట్ వచ్చేసి మనకు sixty thousand one fifty rupees అయితే వస్తుందండి. సో ఇదైతే మనకు ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ డేస్కి టెన్యూర్ అండి. సో మనకు ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అయితే ఇస్తుంది Punjab and Sind Bank. And last and ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అండి. సో ఈ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కూడా మనకు ఇంట్రెస్ట్ రేట్ని అయితే చేంజ్ చేయడం జరిగింది. ఇది కూడా నవంబర్ ఫోర్టీన్త్ నుంచి అయితే అమల్లోకి వచ్చింది. జనరల్ కస్టమర్స్కి చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు seven point three five percent చేసింది. అండ్ సీనియర్ సిటిజన్స్కి మనకు ఫిఫ్టీ బేసిస్ పాయింట్స్ ఎక్కువగా ఇస్తుంది కాబట్టి సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు సీనియర్ సిటిజన్స్కి ఈ బ్యాంక్లో వచ్చేసి త్రీ థర్టీ త్రీ డేస్ అయితే స్పెషల్ టెన్యూర్ ఉంది ఈ బ్యాంక్లో మనకి. ఇప్పుడు ఇందులో మనకు seven point eight five percent interest అయితే ఆఫర్ చేస్తుందండి. In case five lakh rupees investment చేస్తే మనకు thirty six thousand two hundred అయితే ఇంట్రెస్టే వస్తుందండి. అది కూడా ఓన్లీ మనకు త్రీ థర్టీ త్రీ డేస్కే. సో మనం Fixed deposit అనేది మనకు నచ్చిన టెన్యూర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన ఇంట్రెస్ట్ రేట్ ఏది ఎక్కడైతే ఎక్కువగా వస్తుంది, ఏ బ్యాంక్లో అయితే మనకు ఇంట్రెస్ట్ ఎక్కువగా ఆఫర్ చేస్తున్నారు, ప్రతి ఒక్కటి అయితే మనము కన్సిడరేషన్ తీసుకొని Fixed deposit చేస్తూ ఉంటాం కాబట్టి సో ఒకసారి మీరు కూడా ఈ బ్యాంక్స్లో కన్సల్ట్ అయితే అవ్వండి. మీకు ఏ టెన్యూర్ బెటర్ అనిపిస్తుంది, ఏ ఇంట్రెస్ట్ రేట్ బెటర్ అనిపిస్తుంది చెక్ చేసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. అంతేకాకుండా ఏ బ్యాంక్ అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది అని కూడా చూసుకుంటే ఇంకా చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది Fixed deposit చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు కాబట్టి సో వీటికి సంబంధించిన ఎలాంటి ఇంట్రెస్ట్ రేట్స్ కానివ్వండి, ఏదైనా చేంజెస్ వచ్చినా కూడా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో బబ్బాయ్ అండి, thank you for watching, hope you understand. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసుకోండి అండ్ subscribe కూడా చేసుకోండి. సో వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. So thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ఫైనల్లీ బాయ్ అండి, thank you once again. Please do like and subscribe.